హాయ్ అండి, నమస్తే. Welcome to H&U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి మన రీసెంట్ ఆర్డర్ అండి. ఈ 4 బ్యాంగిల్స్ ఏమో సైడ్ బ్యాంగిల్స్ అండి, అంటే కడా బ్యాంగిల్స్. ఇది ఒకటి వచ్చేసి సెట్ తీసుకున్నారు, ఇంకొకటేమో సింగిల్ బ్యాంగిల్ తీసుకున్నారండి. ఇవేమో సెట్లోనివి, ఇవేమో మిడిల్ బ్యాంగిల్స్ అండి. రెడ్ కలర్ టోటల్ మిడిల్లో 8 బ్యాంగిల్స్ అండి. అంటే ఒక హ్యాండ్కి 4 బ్యాంగిల్స్, ఇంకొక హ్యాండ్కి 4 బ్యాంగిల్స్ అండి. ఇది వచ్చేసి సెట్. ఎలాగ సెట్ అనేది నేను మళ్ళీ చూపిస్తాను. ఇదేమో సింగిల్ బ్యాంగిల్ అండి, బ్రేస్లెట్ టైప్ బ్యాంగిల్ చేయించుకున్నారు. ఇప్పుడు బ్రేస్లెట్ బ్యాంగిల్స్ అయితే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. ఇది బ్రేస్లెట్ బ్యాంగిల్ అండి. బ్యాంగిల్నే మిడిల్లో ఇలాగ ఫ్లవర్ డిజైన్ చేశాను. పర్పుల్ ఇంకా పింక్ కలర్ కాంబినేషన్లో చేశానండి. సెట్ చూపిస్తాను అన్నాను కదా, ఇదేనండి సెట్. పింక్ అండ్ రెడ్ కాంబినేషన్లో చేయించుకున్నారు. ఈ బ్యాంగిల్స్ అయితే నా దగ్గర చాలామంది చేయించుకున్నారు, ఎందుకంటే చూడ్డానికి బాగుంది సింపుల్గా అనేసి చాలామంది చేయించుకున్నారండి. సింపుల్ లుక్ ఉంటుంది, బాగుంటుంది అని చెప్పేసి చేయించుకున్నారు. ప్రైస్ కూడా ఈ సెట్కి చాలా తక్కువ ఉంటుందండి. ఇందులో అయితే నేను జర్కన్ స్టోన్స్ కూడా యూజ్ చేశాను, ఒకసారి చూపిస్తున్నాను చూడండి. మిడిల్లో ఫ్లవర్ మిడిల్లో ఇలాగ జర్కన్ స్టోన్స్ అయితే యూజ్ చేశాను. ఫ్లవర్ అయితే చూడడానికి చాలా బాగుందండి. ఇదేమో సింగిల్ బ్యాంగిలేనండి, ఒకటే బ్యాంగిల్ చేయించుకున్నారు. ఈ ఫ్లవర్తోనే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది కదా. మీరు కూడా ఇలాగ బ్యాంగిల్ చేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. బల్క్లో తీసుకుంటే ప్రైస్ అనేది తక్కువ ఉంటుందండి. అంటే సింగిల్ పీస్ తీసుకున్న దానికంటే బల్క్ తీసుకుంటే కొంచెం అయితే ప్రైస్ తక్కువ ఉంటుంది. మీరు ఎవరైనా రిటర్న్ గిఫ్ట్ తీసుకోవాలనుకున్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you. Thanks for watching.